N T R Srinatha Kavi Sarvabhouma movie shooting Ramakrishna స్టూడియోలో జరుగుతున్న రోజులవి. తండ్రి సినిమా అందులోనూ చారిత్రాత్మకం కావడంతో ఆసక్తిగా షూటింగ్కి వీలున్నప్పుడల్లా వచ్చేవారు బాలయ్య. ఇక అదే స్టూడియోలో ఇంకో సెట్లో జంతర్ మంతర్ మూవీ షూటింగ్ కూడా జరిగేది. ఒకరోజు సాయంత్రం తండ్రి సినిమా షూటింగ్ చూడటానికి వెళ్లిన బాలయ్య జంతర్ మంతర్ షూటింగ్ జరుగుతున్న సెట్ పక్కగా వెళ్తుండగా ఒక చిన్న కుర్రవాడు లైట్ పట్టుకుని కనిపించాడట. ఎంతసేపటి నుంచి పట్టుకుని ఉన్నాడో ఏమో గాని దాని బరువు మొయ్యలేక అలసిపోయి కళ్ళు తిరిగి పడిపోయేలా కనిపించాడు. ఇక షాట్ మధ్యలో ఉంది. వెంటనే బాలయ్య వేగంగా వెళ్లి పడిపోబోతున్న కుర్రాడిని పక్కకి జరిపి షాట్ పూర్తయ్యే వరకు ఆ లైట్ను అలాగే పట్టుకుని ఉన్నారట. ఇది గమనించిన జంతర్ మంతర్ డైరెక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చి లైట్ చేతుల్లోంచి తీసుకున్నాడట. ఇక షాట్ పూర్తవగానే ఆగ్రహంతో ఊగిపోయిన బాలయ్యను డైరెక్టర్కు ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారట. పసిపిల్లలతో ఏంట్రా ఇది, రీల్ తగలబెట్టేస్తా అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారట బాలయ్య. పొద్దున్నుంచి ఏమీ తినకపోవడంతో బక్క చిక్కి నీరసంగా ఉన్న ఆ కుర్రాడిని తీసుకువెళ్లి కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళ తల్లిదండ్రులను తీసుకుని రమ్మని స్టూడియో సిబ్బందితో చెప్పారట. ఇక ఒక అరగంటలో ఆ కుర్రాడితో స్టూడియో మేనేజర్ కూడా తిరిగి వచ్చాడట. ఇక అప్పుడు పక్షవాతంతో తండ్రి, మూర్ఛరోగంతో తల్లి మంచాన పడ్డారని తెలుసుకుని బాలయ్య చలించిపోయారట. ఇక వెంటనే తార్నాకలోని హాస్పిటల్లో చేర్పించమని, వాళ్ళ వైద్యానికి అయ్యే ఖర్చంతా తానే భరిస్తానని చెప్పి ఆ కుర్రాడిని తార్నాకలోని సరస్వతి శిశు మందిర్లో చేర్పించి చదువు పూర్తయ్యేదాకా ఖర్చులన్నీ తానే భరించారు బాలయ్య. ఇక కష్టపడి చదువుకున్న ఆ కుర్రవాడు ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లోని బంకురా జిల్లాలో సీఐగా పనిచేస్తున్నారు.